భారతమాత ముద్దు బిడ్డలుగా దేశ రక్షణలో భాగంగా సైన్యంలో చేరి సియాచిన్ మంచు కొండలలో -40 డిగ్రీల ఎముకలు కొరికే చలిలో తుపాకీ ట్రిగ్గర్ల మీద చేతులు వేసి నిత్యం ప్రతి క్షణం దేశాన్ని కాపాడినటువంటి సైనికులు కార్గిల్ యుద్ధంలో వందలాది మంది భరతమాత ముద్దుబిడ్డలు దేశ రక్షణలో భాగంగా అమరులైన ఆ అమరవీరులకు జోహర్లు అర్పిస్తూ, కార్గిల్ యుద్ధంలో మరణించినటువంటి ఆ సైనిక కుటుంబం ఇవాళ వాళ్ళందరికీ కూడా సానుభూతి తెలియజేస్తూ, కార్గిల్ యుద్ధంలో మరణించినటువంటి సైనికులందరికీ కూడా జోహార్లు అర్పిస్తున్నారు. భారతమాత ముద్దు బిడ్డలుగా దేశ రక్షణలో భాగంగా సైన్యంలో చేరి సియాచిన్ మంచు కొండలలో -40 డిగ్రీల ఎముకలు కొరికే చలిలో తుపాకీ ట్రిగ్గర్ల మీద చేతులు వేసి నిత్యం ప్రతి క్షణం దేశాన్ని కాపాడినటువంటి సైనికులు కార్గిల్ యుద్ధంలో వందలాది మంది భరతమాత ముద్దుబిడ్డలు దేశ రక్షణలో భాగంగా అమరులైన ఆ అమరవీరులకు జోహర్లు అర్పిస్తూ, కార్గిల్ యుద్ధంలో మరణించినటువంటి ఆ సైనిక కుటుంబం ఇవాళ వాళ్ళందరికీ కూడా సానుభూతి తెలియజేస్తూ, కార్గిల్ యుద్ధంలో మరణించినటువంటి సైనికులందరికీ కూడా జోహార్లు అర్పిస్తున్నారు.